పిఠాపురం నియోజకవర్గంలో Pawan Kalyan పోటీ చేస్తా ఉన్నాడు. Pawan Kalyan ఓడించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాగా పనిచేస్తూ ఉన్నారు. ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు అక్కడ?
వాళ్ళు చేసిన ఏం పనులు అవ్వండి అక్కడ. మా పవన్ గారు ఎప్పుడు గెలిపండి. ఫస్ట్ మా పవన్ అండి.
రాత్రి దాదాపు ₹1 కోటి విలువైన మద్యం బాటిల్ పంచడానికి తీసుకొచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
ఏమి ఉండదండి. మా పవన్ గారు తప్పక మా పవన్ గారు వస్తారండి.
మేమైతే Pawan Kalyan రావాలనుకుంటున్నాం.
మా పవన్ అన్న తప్పక వస్తారండి.
Pawan Kalyan గెలిస్తే ఏం చేస్తాడు అనుకుంటున్నారు?
మాకేం చేయక్కర్లేదండి, చదువుకుని మా పిల్లలకి చేస్తే చాలండి.
మా అదే అదే
చదువుకుని మా పిల్లలకి కొంచెం మేలు చేస్తే ఇప్పుడు
అదే పిల్లలకి పేదవాళ్ళకి కొద్దిగా సహాయం చేస్తండి, అదే మేలండి.
మా పిల్ల ఇప్పుడు మా అబ్బాయి డిగ్రీ చదువుతున్నారండి.
ఒకవైపు Pawan Kalyan ఓడించడం కోసం కాపు నాయకులు అందరూ కూడా పిఠాపురంలో కూర్చొని రాజకీయం చేస్తూ ఉన్నారు, Pawan Kalyan ఓడిస్తామని.
అందులో ఇంకా కొంతమంది కాపులు ఉన్నారు కదండి, వాళ్ళు కూడా మనైపోయింది. సగం మంది అలా ఉంటారండి, సగం మంది ఎలా ఉంటారండి.
ఇప్పుడు మా పిల్లలకి స్కాలర్షిప్లు కానీ ఏమీ రాలేదండి. ఇస్తానని చెప్పాడు కానీ ఏమీ రాలేదు. మేము అప్పులు చేసుకుని ఫీజులు కట్టుకున్నాం. ఇప్పుడు అతను వస్తే మా పిల్లలకి ఏమైనా అండగా ఉంటారని మేము అనుకుంటున్నాం.
కాలేజీ ఫీజులునండి లేని వాళ్ళకి, పేదలకి, వీళ్ళందరికీ
మేము వచ్చాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారంటే, మేము వచ్చాక పిల్లలకి విద్యకు సంబంధించిన అన్ని పథకాలు మేము అందిస్తున్నాము, ఉచిత విద్య ఇస్తున్నాము, ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నాము,
అవన్నీ మాయే కదండి, అవన్నీ మాయే కదా, అతను ఏం కాదు కదా, ఏమి లేదు.
ఏమీ రాలేదు కూడానండి. ఈ సంవత్సరం ఏమీ పిల్లలకి ఏం ముట్టలేదు.
అదంతా మా సొమ్ము.
ఆడోళ్ళు రుణమాఫీ కూడా సగం వచ్చింది, సగం రాలేదు.
కరెంట్ బిల్ ఎలాగ పడుతుందండి? కరెంట్ బిల్ ఎలాగేస్తున్నారు చెప్పండి?
మేము పథకాలు ఇస్తున్నాము, డబ్బులు పంపిణీ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు.
అదంతా ఏమి కాదండి, అదంతా ఒక ఏమి లేదండి, అంతే లేదు.
గతంలో Chandrababu Naidu ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జన్మభూమి కమిటీలు పనిచేసినాయి. మేము వచ్చాక వాలంటీర్ వ్యవస్థ పెట్టాము, వాలంటీర్లు బాగా పనిచేస్తున్నారు, ఇంటింటికి వెళ్ళి అన్ని పనులు చేస్తున్నాం కదా మేము అంటున్నాడు జగన్.
ఒక్క పని చేయట్లేదండి మా వారండి.
ఏం పని చేశారండి?
మేమే వెళ్ళి మేము కంప్లైంట్లు ఇస్తేనే వస్తున్నారు.
ఏం పని చేశారు? ఏమి లేదు. కంప్లైంట్ పెడతా కూడా మాకు భయమే, ఏమి చేయరండి వాళ్ళు. అంతే, సచివాలయం దాకా వెళ్తాం, వాళ్ళ పని వాళ్ళు చూసుకుని వచ్చేస్తాం అంతే.
మీకు ఓటు పెట్టారు వారండి, పెట్టమంటే పెట్టలేదు. మనం వెళ్ళి మేము
అది జరిగిపోయిన తర్వాత మీకు చెప్పే ఉంటాను కదా అంటున్నారు, అంతే అండి, ఏమి లేదు, ఏమి లేదు.
మీ పథకాలు ఏం రావట్లేదమ్మా?
వచ్చిందండి అమ్మఒడి వచ్చిందండి
అడిగారా వాలంటీర్లను? అడిగారా వాలంటీర్లను అడిగారా మాకేం పథకాలు రావట్లేదు అని?
అండి,
మీ సచివాలయంకి వెళ్ళి కనుక్కోండి అంటున్నారు. సచివాలయంకి వెళ్తే ఒకసారి ఏం చెప్పారంటే, మీకు సెల్లో ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ ఓపెన్ చేసి చూసుకుంటే తెలుస్తుందమ్మా దేనికోసం ఆగిపోయింది అన్నదని చెప్తున్నారండి.
అమ్మఒడి అయితే వచ్చిందండి, ఇంకొన్న ఏమీ లేదు.
వాళ్ళు కూడా సమాధానం చెప్పారు.
కాలేజీ అమ్మాయిలకి అబ్బాయిలకి ఏమి రాలేదు.
ఓకే.